Hello everyone, welcome to my channel. This is Anusha. Travelling vlogs తీయటం చాలా కష్టం అండి, కానీ నేను చాలా కష్టపడి కొంచెం కొంచెం క్యాప్చర్ చేయగలిగాను. ఇంకా నాకు ఈ వీడియోలు పోస్ట్ చేయడానికి ఈజీగా వన్ మంత్ పట్టింది. ఇప్పుడైనా మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి నాకు టైం దొరికింది. ఇంకా నేను చేసిన journey అంటే మా లోకల్ అంటే మా హోమ్ టౌన్ నుంచి నేను పాండిచ్చేరి వెళ్ళిన దగ్గర వరకు నాకు దొరికిన టైంలో క్యాప్చర్ చేశాను. అది మీరు కూడా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇంకా మేము వర్క్ పర్పస్ మీద పాండిచ్చేరి వెళ్ళాల్సి వస్తే మా హస్బెండ్కి మేము కూడా సమ్మర్ టూర్ అలా ఉంటుంది కదా అని మా పిల్లలతోని, అంటే మా అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరం కలిసి టూ డేస్ ట్రిప్ ప్లాన్ చేసాము. ఇంకా మా పాపకి ట్రైన్ ఎక్కే ఒక త్రీ ఫోర్ అవర్స్ ముందు ఫుల్ ఫీవర్ వచ్చేసరికి పాపం తను మిస్ అయిపోయింది. ఇంకా ఇల్లు చిల్ అవుతున్నారనమాట, కొంచెం జంక్ ఫుడ్ అవి తినుకుంటే, ఎందుకంటే మా అక్క వాళ్ళు లేరు కదా, ఎంజాయ్ చేస్తున్నారు. ఫైనల్లీ మేము వెయిట్ చేస్తున్నాం. అంటే మా ట్రావెలింగ్ ఎలా అంటే అసలు ఫస్ట్ మా హోమ్ టౌన్ నుంచి ఖమ్మానికి ఒక ప్రైవేట్ ట్రావెల్స్లో వచ్చాము. అక్కడి నుంచి ఖమ్మం టు చెన్నై, చెన్నై టు మళ్ళీ పాండిచ్చేరి. ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది, వీళ్ళందరూ all the best, happy journey అని ఏదో టైం పాస్ మ్యా మేనమామ మేనల్లుళ్ళు ఎంజాయ్ చేశారు. ఫైనల్లీ మా హస్బెండ్ కూడా ట్రైన్ రీచ్ అయ్యారు, టైంకి రీచ్ అయ్యారు. ఇంకా అందరం ట్రైన్ ఎక్కాము. ఇక్కడ మాకు ఎప్పుడు ట్రైన్ journey చేసినా ఒకటి ఉంటుందండి, ఏంటంటే ఫుడ్. ఇంకా మేము ఎక్కడికి journey చేసినా అంటే ఇంత లాంగ్ కాకపోయినా కొంచెం మా దగ్గరలో ఉన్న విజయవాడ ఇలాంటి చిన్న చిన్న సిటీస్కి వెళ్ళినా కానీ లంచ్ టైం కల్లా ఇంటికి తిరిగి రాము అనిపిస్తే లంచ్ బాక్స్లోకి ఏదో ఒకటి ఫ్రైడ్ రైస్ కానీ పులిహోర కానీ చపాతీ కానీ చేసుకుంటాము. అలానే మేము ఇంకా ఎంతమంది కాబట్టి చపాతీ కష్టం కాబట్టి పులిహోర కలుపుకున్నాము. అందరూ ఇష్టంగానే తిన్నారు. అసలు ఆశ్చర్యకరమైనది ఏంటంటే నా కొడుకు కూడా ఇష్టంగా తిన్నాడు. ఇంకా అందులోనూ ఒకళ్ళు ఉంటారు స్పెషల్ కిడ్ అంటూ ఫ్యామిలీలో, అలానే మా ఇంట్లో ఒకడు ఉండు క్రిష్ బాబు. తను మేము తెచ్చిన పులిహోర వద్దని తను బిర్యానీ కావాలని కొంచెం అలిగాడు అనమాట. తనకు తెలియదు మేము ఆర్డర్ పెట్టిన విషయం. ఇంకా ఫైనల్లీ తన బిర్యానీ కూడా వచ్చింది. తను ఎంత ఎగ్జైట్మెంట్ హ్యాపీగా ఈ journey ఉండాలని చెప్పి తనకు ఆర్డర్ చేసాము, అన్హెల్దీ అని తెలుసు కూడా. ఇంకా తను తిన్నాడు, నాకు స్పూన్ ఇచ్చాడు. అందరం కలిసి డిన్నర్ హ్యాపీ కంప్లీట్ చేసాం. తను కొంచెంసేపు ఆట పట్టించాము వాళ్ళ డాడీ చెప్తామని. ఇంకా నెక్స్ట్ మా వారికి కొంచెం వర్క్ ఉంటే పడుకునే ముందు తను ఆ వర్క్ చూసి లాగౌట్ అయ్యాడు. ఇంకా నెక్స్ట్ మా వాళ్ళు పిల్లలతో ఎలా ఉంటుందంటే journey, ఒక్కరికి ఏదైనా కావాలనిపిస్తే ప్రతి ఒక్కరికి అదే కావాలి. పడుకునే దగ్గర కూడా సీట్ కోసం ఇది నాకు ఇది నాకు అని చెప్పి రచ్చరంబోలు చేశారనుకోండి నైట్. ఇంకా పడుకొని లేసేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. మేము చెన్నై రీచ్ రీచ్ అయ్యాం. ఇంకా ఆ టైంలో పాపం అలవాటు ఉండదు కదా వీళ్ళకి లేవటం, అతి కష్టంగా లేచి కూర్చున్నారనుకోండి.
ఇంకా చెన్నై రీచ్ అయ్యాం ఫైనల్లీ మేము. ఒక విషయం ఏంటంటే మీకు కూడా ఇలా జరిగిద్దా, మనం లగేజ్ ప్యాక్ చేసుకున్నప్పుడు ఎన్ని బ్యాగులు సర్దుకున్నా కానీ చివరికి ఒక చేయి సంచి మాత్రం వస్తుందండి. ఇంకో బ్యాగ్ తెచ్చి ఈ చేయి సంచిలో లగేజ్ అంతా అందులో ప్యాక్ చేసినా కానీ మళ్ళీ చేయి సంచి అనేది లేకుండా మన journey అనేది కంప్లీట్ చేయలేము. ఇంకా మా వాళ్ళు మాకు టీ అంటే ఇష్టం అని చెప్పి వీళ్ళు టీ తీసుకొచ్చారు. టీ అయితే చాలా బాగుంది, స్ట్రాంగ్గా అనిపించింది. కొంచెం నిద్రమత్తు అందరికీ వదిలింది. వీళ్ళకి టీ అలవాటు లేదు కానీ వీళ్ళు మిడ్ నైట్ అంటే ఫోర్ థర్టీ వాళ్ళు మిడ్ నైట్ లాగే ఫీల్ అయ్యి నిద్ర లేచామని చెప్పి వాళ్ళు టీ తాగేశారు. ఇంకా మాకు సెకండ్ హాఫ్ అంటే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ లాగా తీసుకుంటే మాకు ఇక్కడ స్టార్ట్ అయిందండి. అస్సలు ఇక్కడ నుంచి పాండిచ్చేరి journey చుక్కలు చూసాము. ఇంకా అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అనుకున్నాం కానీ ట్రైన్ journey అమ్మో పిల్లలతో అయితే రిస్క్. ఓన్ ఇద్దరు కపుల్స్ లాగా అలా వెళ్తే మాత్రం ఓకే ఎంజాయ్ చేయొచ్చు, కానీ పిల్లలతో అయితే ట్రైన్ journey అక్కడ నుంచి అసలు చాలా అంటే చాలా క్రిటికల్ అనిపించింది మాకైతే అసలు. ఇంకా కానీ మేమేం చేసాము, ఆ జర్నీని కూడా కొంచెం ఎంజాయ్ చేసినట్టు అనిపించాలని చెప్పి దాన్ని కూడా కొంచెం ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ అలా వెళ్ళిపోయాము. ఫైనల్లీ ఇక్కడ చెన్నైలోని మా పిల్లలు కొంచెం జంక్కి అట్రాక్ట్ అవుతున్నారు షాపులు చూసి, అంటే నడవలేకపోతున్నట్టు అటు చూడటం అవన్నీ చేశారు. నేను మీ ఈ వీడియో షూట్ చేస్తున్నాను, అమ్మ వాళ్ళు చూస్తారు మీ ఇష్టం అని వాళ్ళని కొంచెం అక్కడి నుంచి సర్ది చెప్పి తీసుకొచ్చాను. ఇంకా ఫైనల్లీ ఇక్కడ కొ ఇక్కడ మా హస్బెండ్ మా తమ్ముడు కొంచెం ఫ్రెష్ అయ్యారు. చెన్నైలో రెస్ట్ రూమ్స్ తీసుకున్నాం, ఇక్కడ ఫ్రెష్ అయ్యారు. ఇంకా మేము మాత్రం మేము పిల్లలు అందరం పాండిచ్చేరి వెళ్ళాకే అక్కడ ఫ్రెష్ అయ్యాము. ఇక్కడ రైల్వే స్టేషన్ కొంచెం ఎత్నిక్గా ఉందని చెప్పి క్యాప్చర్ చేశాను. ఇంకా మా బాబు నేను నడవనమ్మ ఎత్తుకో అనేసాడు. ఇంకా ఫైనల్లీ ఇక్కడ నుంచి సెకండ్ హాఫ్ అన్నాను కదా, ఇక్కడ నుంచి ట్రైన్ journey పాండిచ్చేరికి త్రీ ఫోర్ అవర్స్ పట్టిందండి. ఇంకా పిల్లల్ని కొంచెం డైవర్ట్ చేయడానికి అంటే వన్ అవర్ బాగానే ఉన్నారు, ఎంజాయ్ చేశారు. అంటే విండోస్ కలిసి చూడటం, పాటలు పాడటం, అంతాక్షరి అన్నీ. వన్ అవర్ తర్వాత నుంచి దిగుతాను, ఇంకెంతసేపు, ఆకలేస్తుంది, ఇంకా ఎన్ని డైలాగులు అంటే నాకే ఉంది. నేను నా పేరెంట్స్ మా అమ్మ మా నాన్న అంటే నేను వాళ్ళకి చెప్పేదాన్నేమో అనిపించింది. ఇంకా మా వాడు కొంచెం కరోనా డయాగ్రామ్స్ అన్ని డ్రా చేస్తూ వాడిని పక్కన క్రిష్ని కొంచెం ఫోను అలా ఒక్కొక్కరిని ఒక్కొక్క డైవర్ట్ చేయగలిగాను. ఇంకా ఫైనల్లీ ఈ ట్రైన్ జర్నీని ఎలానో అలానో ఛేదించగలిగానండి. పిల్లలతో అయితే ప్రైవేట్ ట్రావెల్స్ తీసుకోవటం హండ్రెడ్ పర్సెంట్ మంచిది ఎవరైనా వెళ్ళాలనుకుంటే.
మా పిల్లల ఫేస్లో అయితే.
పాండిచ్చేరి రీచ్ అయ్యామనే దానికన్నా అమ్మయ్య ట్రైన్ దిగేసామే అన్న ఆనందమే ఎక్కువైపోయింది. ఇంకా ఫైనల్లీ మేము పాండిచ్చేరి వెళ్ళాక అక్కడ మంచి మంచి అంటే మ్యూజియము, రాక్ బీచ్ ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.